Hi all, welcome to my YouTube channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మీ పర్సన్ నుండి మీకు మెసేజెస్ ఏంటి అనేది అయితే చూద్దాము. అంటే లైక్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళకైనా రెజినేట్ అవుతుంది, హస్బెండ్ అండ్ వైఫ్కైనా రెజినేట్ అవుతుంది, అండ్ మీ క్రష్ కోసం చూస్తున్న వాళ్ళకి కూడా ఇది రెజినేట్ అవుతుంది. బట్ ఏంటంటే ఆ పర్సన్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా అనే ఒక క్లారిటీ అయితే మీకు ఉండాలన్నమాట. ఎందుకు అని అంటే సి ఇప్పుడు జెన్యున్గా లవ్ చేస్తున్న వాళ్ళు అయితే మీకు lovemessages ఇవ్వాలి అండ్ మీతోటి మంచిగా ఉండాలి అన్నట్టయితే థింక్ చేస్తారు. మీ నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా మెటీరియలిస్టిక్ థింగ్స్ కానీ మనీ రిలేటెడ్ ఇలా హెల్ప్ ఏవి రెజినేట్ I mean expect చేయకుండా మీకు లవ్ అనేది ఇస్తారు. కానీ టాక్సిక్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఈ రీడింగ్ అయితే ఈరోజు కాదండి. ఎందుకు అంటే టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు జస్ట్ మీకోసం మీ దగ్గర అవసరం కోసం మాత్రమే ఉంటారు. అంటే వాళ్ళ నీడ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి, వాళ్ళకి మనీ అవసరమైతే మీతో తీసుకోవడానికి, అండ్ ఏదో మిమ్మల్ని ఒక టైంపాస్ రిలేషన్ లాగా చూడడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈరోజు ఈ వీడియో కాదు. ఎందుకు అని అంటే సి lovemessages టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఉండవు అసలు యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఆ పర్సన్కి జెన్యున్గా మీ మీద ఫీలింగ్సే లేవు అని అనుకున్నప్పుడు ఇంకా మీ మెసేజెస్ ఏమి ఇస్తారు చెప్పండి. సో అందుకే ఇది మీరు టాక్సిక్ రిలేషన్లో అయితే ఉండకూడదు. టాక్సిక్ రిలేషన్లో ఉన్నారా లేదా జెన్యున్ రిలేషన్లో ఉన్నారా అనేది అయితే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీరు టాక్సిక్ రిలేషన్లో ఉంటే మాత్రం ఆ రిలేషన్ నుండి బయటికి రండి, చాలా చాలా బెస్ట్ మీకు బయటికి రావడము. ఎందుకు అని అంటే టాక్సిక్ రిలేషన్లో ఎన్ని రోజులు ఉన్నా కూడా మీకు ఎలాంటి యూజ్ ఉండదు, ఆ పర్సన్ చేంజ్ అవుతారు అన్న నమ్మకం కూడా మీకు ఉండదు. సో అలాంటి టైంలో మీరు ఆ రిలేషన్ నుండి బయటకు వచ్చి మీ లైఫ్ని ఎంజాయ్ చేయడమే చాలా చాలా బెస్ట్. మీరు అఫ్కోర్స్ లవ్ చేసిన పర్సన్ని బయటకు వచ్చేసి ఇలా మర్చిపోవడం అది కొంచెం కష్టం అవ్వచ్చు, కానీ అదే మీకు బెస్ట్. టాక్సిక్ రిలేషన్లో అయితే మాత్రం ఉండకండి. చాలామంది టాక్సిక్ రిలేషన్లో సఫర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూస్తున్నాను సరౌండింగ్స్. సో అందుకే చెప్తున్నాను, టాక్సిక్ రిలేషన్లో ఉంటే మాత్రం అందులో నుంచి బయటికి రావండి. టాక్సిక్ రిలేషన్ కాదు, మీ పర్సన్ జెన్యున్గానే మిమ్మల్ని లవ్ చేస్తున్నారు అంటే మీరు మీ రిలేషన్ని కంటిన్యూ చేయొచ్చు. సో చూద్దాము మీ పర్సన్ నుండి మీకు lovemessages ఏంటి, అసలు మీకు మెసేజెస్ ఏంటి మీ పర్సన్ నుండి అనేది అయితే చూద్దాము. Universe, please guide me. What are the messages are there for my collective from their persons?
Okay, nine of pentacles, nine of cups, two of swords. చూద్దాము ఇంకా మీ పర్సన్ మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు అనేది. Strength, page of pentacles, okay, death or rebirth, okay, ఇది కూడా వచ్చింది. Six of pentacles, magician, okay, bottom of the deck nine of wands. One second, నేను కార్డ్స్ అడ్జస్ట్ చేస్తాను. ఓకే, సో మీ పర్సన్ ఏంటంటే ఇప్పటి వరకు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఆ కన్ఫ్యూజన్ నుండి మీ పర్సన్ బయటికి వచ్చారు అన్నట్టయితే చూపిస్తుంది నాకు. మీ పర్సన్ ఈ స్ట్రెంగ్త్ కార్డ్ చూడండి. మీ పర్సన్ ఏంటంటే మీతో రిలేషన్ కంటిన్యూ చేయడానికి స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకుంటున్నారు అన్నట్టయితే అనిపిస్తుంది. If in case husband and wife relation అయినా కూడా ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, ఏమైనా గొడవలు ఉన్నా వాటన్నిటిని క్లియర్ చేసుకోవడానికి చూస్తున్నారు అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు మీకు. అండ్ పేజ్ ఆఫ్ పెంటకిల్స్ చూసారు కదా, ఒక న్యూ బిగినింగ్. ఇక్కడ కూడా చూడండి, డెత్ ఆర్ రీబర్త్, ఒక న్యూ స్టార్ట్ ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు మీ రిలేషన్కి. సో మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఈ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. అండ్ if in case మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అని అనుకోండి, ఏంటంటే మీ పర్సన్ కొంచెం మీ రిలేషన్ని ఇంకొంచెం కొత్తగా ఇనిషియేట్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అంటే ఏదో అదే బోరింగ్ లైఫ్, అదే లై లైక్ ప్యాటర్న్స్ ఫాలో అవ్వకుండా కొంచెం డిఫరెంట్గా మిమ్మల్ని సర్ప్రైజ్ చేయడం, మీ మీదే కొంచెం డిఫరెంట్గా love చూపించడం, ఇలాంటివన్నీ థింక్ చేస్తున్నారు మీ పర్సన్. సో ఇక్కడ ఏంటంటే సిక్స్ ఆఫ్ పెంటకిల్స్ తోటి మీ పర్సన్ ఏంటంటే లైక్ మీకు లవ్ని ఇవ్వాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో అదే చెప్పాను కదండి, మీ పర్సన్ మిమ్మల్ని ఒక కొంచెం కొత్తగా మీ మీద love చూపించాలి అన్నట్టయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ఓల్డ్ ప్యాటర్న్స్ లాగా, ఓల్డ్గా ఏదో లైక్ అందరూ చేసేలాగా కాకుండా కొంచెం సంథింగ్ డిఫరెంట్గా మీ పర్సను మీకు love ఎక్స్ప్రెస్ చేయాలి, లవ్ని చూపించాలి మీ మీద అన్నట్టయితే చూస్తున్నారు. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ పెంటకిల్స్, ఇది చాలా చాలా స్టేబుల్ ఎనర్జీ. సో మీ పర్సన్ అయితే చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి నైన్ ఆఫ్ కప్స్, మీ పర్సన్ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ అని అనుకుంటున్నారు. అండ్ ఇంకా చెప్పాలంటే మీ పర్సన్ మీకు అన్ని హ్యాపీనెస్ను ఇవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో ఇప్పటివరకు if in case burden లాగా ఫీల్ అయ్యి ఉంటే ఈ కనెక్షన్ని ఇప్పుడు ఆ బర్డెన్ లాగా ఫీల్ అవ్వట్లేదు మీ పర్సను, చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. అండ్ చూడండి పేజ్ ఆఫ్ కప్స్, మీకు మీతోటి ఒక న్యూ బిగినింగ్ అంటే లైక్ ఒక ఎమోషనల్ న్యూ స్టార్ట్. ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళకి హస్బెండ్ అండ్ వైఫ్కి అయితే కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయాలి ప్రపోజల్స్. అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు ఏదో సంథింగ్ ఒక అకేషన్స్ ఉంటాయి కదా, డిఫరెంట్ సమ్ స్పెషల్ అకేషన్స్, వాటికి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కానీ, లేకపోతే ఏదో కొంచెం కొత్తగా మిమ్మల్ని హ్యాపీనెస్గా ఉండాలి అని చెప్పేసి కొత్తగా ట్రై చేయడం కానీ, సో ఇలాంటివన్నీ ఒక ఎమోషనల్ స్టార్ట్ అనేది అయితే చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు మీ పర్సను. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వాలి అన్నట్టయితే చూస్తున్నారు. So three of pentacles, so work అయితే చాలా వర్కౌట్ చేస్తున్నారు. అండ్ ఇన్ని రోజులు ఒక బర్డెన్లో ఉన్నారు అంటే ఈ టెన్ ఆఫ్ స్వర్డ్స్ ఇదేంటంటే తన థాట్స్లో తను డిఫరెంట్గా లైక్ ఓవర్ థింక్ చేయడం ఇలాంటివన్నీ ఉంటే మిమ్మల్ని రీచ్ అవ్వడానికి లేదు అని అనుకుంటే ఏదైనా కొత్తగా ట్రై చేయడానికి మీకు నచ్చుతుందో లేదో అని చెప్పేసి సో ఇలాంటివన్నీ థింక్ చేస్తున్న ఈ పర్సన్ అందులో నుంచి ఆ థాట్స్లో నుంచి నెగిటివ్ థాట్స్లో నుంచి బయటికి వచ్చేసి మీకు ఏదో సంథింగ్ స్పెషల్గా చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ పెంటకిల్స్ చూడండి, నైన్ ఆఫ్ పెంటకిల్స్ అంట. నైస్. యాక్చువల్లీ మీతోటి టైం స్పెండ్ చేయాలి అన్నట్టయితే మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. Seven of wands, positive energies, అన్ని పాజిటివ్ ఎనర్జీసే ఉన్నాయి. So wheel wheel of fortune. So me person ఏంటంటే ఒక స్ట్రక్కింగ్ ఎనర్జీ నుంచి బయటికి వచ్చేసి మీతోటి love అయితే ఎక్స్ప్రెస్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. అండ్ not only that, ఒక స్టెబిలిటీ ఇవ్వాలి అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. మీతోటి ఒక కంప్లీట్ ఫుల్ఫిల్మెంట్ అంటే ఓన్లీ love రిలేషన్లోనే కాదు, అన్ని రకాలుగా ఫుల్ఫిల్మెంట్ అనేది అయితే మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దానికి తగ్గట్టు మీ పర్సన్ స్ట్రెంగ్త్ని అయితే గెయిన్ చేసుకుంటున్నారు. ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ అవ్వాలి అన్నట్టయితే చూస్తున్నారు. అంటే ఓన్లీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు ఈ రీడింగు, హస్బెండ్ అండ్ వైఫ్కి కూడా కొంచెం కొత్తగా ట్రై చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి మెజిషియన్. సో మెజిషియన్ ఏంటంటే తనకున్న స్కిల్స్ని యూస్ చేసి పీపుల్ని సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు కదా. సో మీ పర్సన్ కూడా సర్ప్రైజెస్ చేసి మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. నేను ఇందాక చెప్పాను కదా, మేబీ ఏమైనా సమ్ స్పెషల్ అకేషన్స్ ఉంటే మీ పర్సను ఆ అకేషన్స్కి మిమ్మల్ని సర్ప్రైజ్ చేయడం కానీ, ఏమైనా గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, అండ్ మిమ్మల్ని హ్యాపీగా చేసుకోవడానికి ఏమైనా ట్రిప్స్కి తీసుకెళ్ళడం, సో ఇలా మిమ్మల్ని హ్యాపీగా చూసుకుంటారు అన్నట్టయితే నాకు అనిపిస్తుంది. అంటే ఏంటంటే మీ పర్సను ఇన్ని రోజులు ఎలా ఉన్నారో అనేది మీకే తెలుసు. బట్ కాకపోతే ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే కొత్తగా థింక్ చేస్తున్నారండి, మిమ్మల్ని ఎలా హ్యాపీగా చూసుకోవాలి, మీరు మీకు ఏమి ఇస్తే హ్యాపీగా ఉంటారు అన్నట్టు. సో ఇదంతా చూస్తున్నారు. సో మీ పర్సన్ అదే చెప్తున్నారు. సో అల్టిమేట్ గోల్ మీ పర్సన్కి మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవడం, మీతోటి హ్యాపీగా ఉండడం అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నారు. కొంచెం కొత్తగా ట్రై చేసి మిమ్మల్ని హ్యాపీగా చూడాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఈరోజు మీ పర్సన్ చాలా చాలా ఏంటి రొమాంటిక్ మూడ్లో ఉన్నారు. సో మేబీ మీకు తొందరలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటే అవి రీచ్ అవ్వడం కానీ, లేదు అంటే మీ పర్సన్ మిమ్మల్ని సర్ప్రైజ్ చేయడం కానీ, సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇవ్వడం కానీ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే ఏం చెప్తుందంటే మీకు ఇప్పటివరకు మీ కనెక్షన్లో నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటాయి పాజిటివ్గా టర్న్ అవుతాయి అన్నట్టయితే చూపిస్తుంది. సో పాజిటివ్గా ఉంటారు, మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా కేర్ చేస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. Not only person, your husband or wife, మ్యారేజ్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానీ, అండ్ క్రష్ కోసం చూస్తున్నారు. క్రష్ అంటే ఇన్ the sense ఆ పర్సన్ లవ్ చేస్తున్నారని మీకు తెలుసు, బట్ కాకపోతే ప్రపోజ్ చేసి ఉండకపోతే ప్రపోజల్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో మీ పర్సన్ ఇదే అయితే చెప్తున్నారు. సో మనము ఇప్పటివరకు మెసేజ్ చూసాం కదా, సో lovemessages చూద్దాము. యాజ్ యూజువల్ మన లవ్ డెక్ నుంచి అయితే మనం lovemessages చూద్దాము. మీ పర్సన్ మీకు ఏ lovemessages ఇవ్వాలి అని అనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము. Nothing else matter but you. Okay, మీ పర్సన్కి ఏవి మ్యాటర్ కాదు, మీరు మాత్రమే మ్యాటర్ అన్నట్టయితే చూపిస్తున్నారు. అంటే నేను ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు అని చెప్పేసి. సో అదే చెప్తున్నారు మీ person. I don't like when you ignore me. Me person మిమ్మల్ని మీకు ఏం చెప్తున్నారంటే మీ పర్సను మీరు తనని ఇగ్నోర్ చేస్తే నచ్చదు అన్నట్టయితే చెప్తున్నారు. అంటే మేబీ కొంచెం ప్యాషనే ప్యాషన్గా ఉండడం మీరు ఆ పర్సన్ అబ్జర్వ్ చేయలేదు అన్నట్టయితే అనిపిస్తుంది నాకు. అంటే ఏంటంటే కొంచెం కొత్తగా మీకు ఇంట్రెస్టింగ్గా వచ్చేలాగా ఏమైనా చేయాలి అన్నట్టయితే ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. అంటే ఏంటంటే మీ అటెన్షన్ ఆ పర్సన్కి కావాలి అన్నట్టయితే ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. సో అదే చెప్తున్నారు. మేబీ మీరు ఇగ్నోర్ చేస్తూ ఉంటే అతనికి నచ్చదు అన్నట్టయితే చెప్తున్నారు, వాళ్ళకి నచ్చదని. I talk to you a lot in my head. So Of course me person మీరు మీ గురించి అయితే చాలా చాలా థింక్ చేస్తున్నారు. ఇందాక చెప్పాను కదా సర్ప్రైజెస్, మిమ్మల్ని ఎలా హ్యాపీగా చూసుకోవాలి అని చెప్పేసి. సో ఇదైతే చాలా చాలా ట్రై చేస్తున్నారు ఈ person. I know you won't feel the same. Maybe మీరు ఈ కనెక్షన్ స్టార్టింగ్లో మంచిగా ఉండి ఇప్పుడు ప్రజెంట్ మంచిగా లేదు అని అంటే ఈ పర్సన్ ఈ మెసేజ్ ఇస్తున్నారు. స్టార్టింగ్లో ఉన్నట్టు మేబీ అలా ఫీల్ అవుతుండకపోవచ్చు మీరు అన్నట్టయితే ఈ పర్సన్ చెప్తున్నారు. దానికోసమే మీరు మళ్ళీ అలా ఫీల్ అవ్వాలి, పర్సన్కి వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి అయితే పర్సన్ ఇలా చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో థింక్ చేస్తున్నారు ఈ పర్సన్ అలా. I want you here next me. So ఈ పర్సన్ మిమ్మల్ని లాస్ట్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవట్లేదు, అది ఎవరైనా కానివ్వండి. సో మీ లవర్ కానివ్వండి, లేదు అని అనుకుంటే మీ స్పౌస్ ఎవరైనా కానివ్వండి, ఈ పర్సన్ మిమ్మల్ని లాస్ అవ్వాలి అని చెప్పేసి అయితే అనుకోవట్లేదు. You are perfect for me. Okay, me person realise అయ్యారు మీరు తనకి పర్ఫెక్ట్ అనేసి. You make me feel things I have never felt before. Okay, me person చెప్తున్నారు మీ మీరు తనకి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు, లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు చెప్తున్నారు. I want impress you. Okay, so starting నుంచి మనం అన్ని మెసేజెస్ చూస్తున్నవన్నీ ఈ మెసేజ్ మీదనే కదా. సో మీ పర్సన్ మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అనేసి ట్రై చేస్తున్నారు. ఎందుకో మరి ఏం స్పెషాలిటీ ఉందో లేకపోతే ఏమనుకుంటున్నారు మీ పర్సన్, ఆ పర్సన్ వచ్చి చెప్పిన తర్వాత మీకు తెలుస్తుంది. So you have no idea the pain you have caused me. Okay, maybe మీ పర్సన్ని మీరు హర్ట్ చేశారు అన్నట్టయితే చెప్తున్నారు. ఏ సిచ్యువేషన్లో చేశారో మరి. I want to make things right. Okay, so of course me person మీకు సర్ప్రైజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మీ కనెక్షన్లో ఒక డిఫరెంట్గా ఏదో డిఫరెంట్ స్టైల్స్ ట్రై చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అంటే ఆఫ్ కోర్స్ ఏదో సంథింగ్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యాయి అనేది అర్థమవుతుంది. సో అవన్నీ క్లియర్ చేయాలి, థింగ్స్ని రైట్గా చేయాలి అన్నట్టయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. I want to regain your trust. మీరు మీ పర్సన్ని ట్రస్ట్ చేయకుండా ఉండి ఉంటే ఆ పర్సన్ అయితే ట్రస్ట్ చేయడానికైతే ట్రై చేస్తున్నారు. So don't be so insecure, ఇన్సెక్యూర్గా feel అవ్వద్దు అన్నట్టయితే చెప్తున్నారు. You deserve better than anything I can offer. Okay, let me pursue. Me person మిమ్మల్ని లైక్ సాధించాలి అని చెప్పేసి అయితే చూస్తున్నారు. And I need your time and commitment. Me time, me commitment ఆ పర్సన్కి కావాలి. సో మీ కనెక్షన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని లాస్ అవ్వలేదు అన్నట్టయితే ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో చూసారు కదా ఈరోజు మీ పర్సన్ మీకు చెప్పాలనుకుంటున్న lovemessages ఏంటి అనేది అయితే. సో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ పర్సన్ నుండి ఒక ఎమోషనల్ న్యూ బిగినింగ్ అనే ఒక ప్రపోజల్ కానీ, లేదు అంటే ఒక సర్ప్రైజ్, ఒక గిఫ్ట్ ఏ ఒకటైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు నియర్ ఫ్యూచర్లో, అంటే విత్ ఇన్ టూ వీక్స్లో ఇది. సో విత్ ఇన్ టూ వీక్స్లో మేబీ ఏమన్నా మీకు స్పెషల్ అకేషన్స్ ఉంటే రిసీవ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే అట్లీస్ట్ మీ పర్సన్ మీతోటి కొంచెం మంచిగా మాట్లాడే time, quality I mean quality time అయితే ఇస్తారు మీకు. సో ఇది ఈరోజు రీడింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా వీడియోస్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.